పల్లవి అయితే మళ్ళీ వాళ్ళ బామ్మ అక్షయ్ బావ దగ్గరికి వస్తూ ఉంటుంది. మళ్ళీ ఈ రోజు కూడా తలుపు వేసి ఉంది అంటే ఈ రోజు కూడా వీళ్ళు లేరు. వీళ్ళు ఇక్కడ లేరు అంటే ఖచ్చితంగా అవని వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఇది ఎలాగైనా నేను తెలుసుకోవాలి, ఖచ్చితంగా అవని వాళ్ళ ఇంట్లోనే ఉంటారు అని చెప్పేసి నేను వెళ్ళి చూస్తాను. నేను వెళ్ళేసరికి ఏదో ఒక నాటకాలు ఆడేసి తప్పించుకుంటున్నారు, తెలియకుండా వెళ్తాను అని చెప్పేసి పల్లవి అయితే చాలా స్పీడ్గా అవని వాళ్ళ ఇంటి వైపు అయితే వెళ్తూ ఉంటుంది. అలా అవని వాళ్ళ ఇంటి వైపు వెళ్తూ వాళ్ళ ఇంటి వెనకలెళ్ళి అయితే అక్షయ్ వాళ్ళ ఇంటికి రూమ్ కసి అయితే చూస్తూ ఉంటుంది. అక్కడ అక్షయ్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అది చూసి పల్లవి షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే తన చేతికి బ్యాండేజ్ అవన్నీ చూసి షాక్ అవుతూ ఉంటుంది. అయితే అక్షయ్ బాబు గారు ఇక్కడే ఉన్నారు, బామ్మ అక్షయ్ బాబు గారు అవని అక్కతోనే ఉన్నారు, వీళ్ళు నాతో నాటకాలు ఆడుతున్నారు అని చెప్పేసి షాక్ అయ్యి వీళ్ళు పని చెప్తాను ఆగు అని చెప్పేసి ఇప్పుడే వీళ్ళు వీళ్ళు బండారం బయట పెడతాను అని బయట నుంచి లోపల చూసి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక పల్లవి ఏదో గు కనిపెట్టేసిందే అని అయితే అవనికి డౌట్ వస్తూ ఉంటుంది. ఇక పల్లవి అయితే చాలా సీరియస్గా అవని వాళ్ళ ఇంటికి మెయిన్ డోర్ నుంచి అయితే వస్తూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. అక్కడే ఉన్న బామ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది కాఫీ తాగుతూ. అలా షాక్ అయ్యేసరికి ఇప్పుడు ఏంటి దీనికి ఇప్పుడు ఎలా నచ్చ చెప్పాలి అనేది అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఏంటి అని చెప్పేసి మీ సంగతి తేల్చడానికే వచ్చాను, మీరు నా దగ్గర చాలా నాటకాలు ఆడుతున్నారు, ఆ నాటకాలు బయట పెట్టడానికే వచ్చాను అని చెప్పేసి అక్షయ్ రూమ్ వైపు అయితే వెళ్తూ ఉంటుంది పల్లవి. అలా వెళ్తూ ఉండగా అవని అయితే ఆపడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు మా ఆయన అక్కడ ఉన్నారని తెలిస్తే పరిస్థితి ఏంటి అని అయితే కంగారు పడుతూ ఉంటుంది అవని.